ఫ్రెండ్స్, ఈరోజు ఏ రోజు తెలుసా? మీకు అందరికి తెలిసే కదా, అందమ్ముడికి రాఖీ కట్టిని మంచి రోజు, రచ్చ రక్షాబంధం ఇది. తమ్ముడు నా దగ్గర లేకపోయినా మా తమ్ముడు నా గుండెల్లోనున్నాడు. నేను రాఖీ కడుతున్నాను friends. I love you friends. నా పవన్ తమ్ముడు చల్లగా ఉండాలి.
చేయి.
నా నా ఆశీస్సులు ఎప్పుడు మా పవన్ బాబు మీదే ఉండాలి. నేను రాఖీ కడుతున్నాను. నా మనసులోను అందరికీ ఒక కొంత అయితే నాకు ఒక కొంత ఉంది.
ఈ చీర ఎవరు పెట్టారు?
మా పవన్ బాబు కొరియర్లో పంపించారు చీర, రాఖీ పండుగ చీర.
ఈ చీర?
మూడు చీరలు పంపించారు.
ఆహా.
నన్ను మంగళగిరి వెళ్ళినప్పుడు మూడు చీరలు కొరియర్లో నీ చీర, రాఖీ పండుగ చీర నా తమ్ముడు పంపించాడు.
ఆ. ఉహు. అందుకేనా?
మా తమ్ముడు అందరూ ఆప్యాయతలు, మంచి మనసు, పేదోళ్ళని పేదోళ్ళు ఆదుకుని దేవుడు.
ఉమ్.
మా తమ్ముడికి స్వీట్ పెట్టాలని రసగుల్లా తెచ్చాను. హాయ్ తమ్ముడు, నా ఆశీస్సులు నీకు ఎప్పుడు ఉండాలి. నువ్వు చల్లగా చిరస్థాయిగా చిరంజీవిగా వచ్చి. నేను మా మా తమ్ముడికి కడుతున్నాను కాబట్టిగా మీ అన్నదమ్ముడు ఉన్న ఆడపిల్లలల్లా మంచి మనసుతోని మీ ఆశీస్సులు అందించి వాళ్ళకి మంచి రక్షణ కలగమని ఆ మీరు కూడా రాఖీలు కట్టండి అమ్మా. హాయ్ పంచు, నేను మామను, జనసేన మామను.